గౌతమ్, అహల్య, అతిథి, అవంతిక అందరూ గుడికి వెళ్తారు. అందరూ గుడికి వెళ్ళిన తర్వాత ఒక చోట చాలామంది భక్తులు చీటీలో ఏవో రాస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఒక ఆవిడని గౌతమ్ ఏంటక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు అంతమంది జనాలు ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. మీ కోరిక ఏదైనా సరే ఆ చీటీలో రాసి హుండీలో వేస్తే మీ కోరిక డైరెక్ట్గా అయోధ్య రామయ్యకు చేరుతుంది అని ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్ కూడా తన కోరికను చీటీ మీద రాస్తూ ఉంటాడు. గౌతమ్ అహల్య గురించి రాస్తూ, అహల్య కడుపులో ఉన్న ఇంద్రబిడ్డ మా ఇంటి వారసుడవ్వాలి, అహల్య జీవితం బాగుండాలి, అదితి నన్ను మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించాలి అని గౌతమ్ చీటీలో రాస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ గురించి అదితి రాస్తూ, గౌతమ్ జీవితంలో నుండి అహల్య శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని రాసి హుండీలో వేస్తూ ఉంటుంది. ఇక తర్వాత అహల్య గౌతమ్ గుడి నుండి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు గౌతమ్ చీటీలో ఏం రాశాడో ఎలాగైనా తెలుసుకోవాలి అని అదితి అవంతికతో అంటూ ఉంటుంది. అప్పుడు అవంతిక ఎలా తెలుసుకుంటావు అని అంటూ ఉంటుంది. ఈ హుండీలో చాలా చీటీలు ఉన్నాయి, అందులో వాళ్ళు రాసిందేదో మనకెలా తెలుస్తుంది అని అవంతిక అంటూ ఉంటుంది. అప్పుడు అదితి ఆ హుండీలో చీటీలన్నీ కూడా అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. మరి గౌతమ్ రాసిన లెటర్ని అదితి చదువుతుందా? తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.